ఈరోజు మనం చూస్తున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లోని రాజోలు తాలూకాలో ఉన్నటువంటి మలికిపురం, సగినేటిపల్లి మండలాల్లో ఉన్నటువంటి వరదకు ముప్పుకు గురవుతున్నటువంటి కొన్ని ప్రాంతాలు, లంక ప్రాంతాలు అవి ఎలా ఉన్నాయి, ఏ విధంగా కనిపిస్తున్నాయి, అవి ఎలా గురవుతున్నాయి అనే విషయాన్ని క్లారిటీగా చూపించామండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన లంక ప్రాంతాలు అనేటప్పటికి వరద అనేది కంపల్సరీ వస్తూ ఉంటుందండి. అదేనండి, మన గోదావరి ఎప్పుడు ప్రతి సంవత్సరం జూన్ నెల కానీ జూలై నెలలో కానీ వచ్చేటప్పటికి వరద అనేది సంభవిస్తుంది. అలాంటి మన లంక ప్రాంతాలు, మన కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి లంక ప్రాంతాలు ఎలా ఉన్నాయి, అందులో పెదలంక కానీ లేకపోతే ramarajulanka కానీ ఇలా ఉన్నటువంటి ఏరియాలన్నీ ఎలా కనిపిస్తున్నాయో, ఈరోజు వరద ఉద్రిక్తత ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి చూద్దామండి.
మీరు చూస్తున్నది టేకిశెట్టిపాలెం దగ్గర ఉన్నటువంటి ఒక గోదావరి పాయ దగ్గరికి వెళ్తున్నామండి. ఈ పాయ దగ్గర ఎప్పుడైనా వరద వచ్చిందంటే కనుక ఇక్కడ ఉండేటువంటి ఏటిగొట్టు వరకు రావడం జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ గోదావరి ఉద్రిక్తత పెరుగుతున్నప్పుడు ఈ నీటి మట్టం అనేది పెరుగుతూ ఉంటుందండి. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటినీ ఎలర్ట్ చేస్తుంటారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రాథమిక చికిత్సా కేంద్రం అనేది ఎప్పుడూ ఇక్కడ నిర్వహిస్తుంటారండి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండేటువంటి జనాలు వాళ్ళకి సంబంధించినటువంటి పనులు కానీ, అలాగే అక్కడ నీటిలో ఉండేటువంటి పడవను రిపేర్ చేసుకోవడం కానీ అన్నీ రెడీ చేసుకున్నారండి. ఎందుకంటే ఈ వరద ఎప్పుడు పెరుగుతుందన్నది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరండి. కారణం ఏంటంటే మనకి పై రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాల వల్ల ఇక్కడ వరద నీటి మట్టం అనేది పెరుగుతుందండి. ఈ నీటి మట్టం ఎప్పుడైతే పెరిగిందో ఇక్కడ ఉండేటువంటి ఆ మురికి నీరంతా పైకి రావడం కానీ, ఇక్కడ ఉండే షాప్స్ అన్ని ఖాళీ చేయడం కానీ ఇవన్నీ చేయడం జరుగుతుందండి. ఇక్కడ కనిపిస్తున్న జనాలందరూ ఆ పైన ఉన్నటువంటి ఏటిగొట్టు పైకి వెళ్తూ ఉంటారండి. ఎందుకంటే ఎప్పుడైనా వరద కనుక ఎక్కువగా వస్తుంది అంటే కనుక ఈ పైన ఉన్నటువంటి ఏటిగొట్టు వరకు వరద అనేది రావడం జరుగుతుందండి. ఇలాంటి వరద ప్రాంతాలు చూడడానికి చాలా కష్టంగా ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి సామాన్య ప్రజలు వాళ్ళ పనులు చేసుకోవడం కానీ, వాళ్ళకి సంబంధించిన చెరువులు కానీ, వ్యవసాయం కానీ అన్నీ ఈ లంక ప్రాంతాల్లోనే ఉంటాయండి. అలాగే ఇక్కడ కొబ్బరికాయ వ్యాపారస్తులు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి పనిముట్లు కానీ మొత్తం అన్నీ ఈ లంక ప్రాంతాల్లో కట్టుకున్నటువంటి హౌస్లోనే ఉంటాయండి. అలాంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు తమ సంబంధించిన సమస్యలన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉంటారండి.
నీరు ఇలాగే వెళ్ళాలంటే రోడ్డు అంతా మునిగిపోయింది.
చూడండి, ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఎలా కనిపిస్తున్నాయో.
కాలనీలోకి ఇంకా ఎంత అవ్వలేదు. వెళ్ళిపోవచ్చు, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అక్కడ.
ఇలాంటి వరద పరిస్థితుల్లో ఇక్కడ ఉండేటువంటి ఏఎన్ఎంస్ ఎప్పుడు ఎలక్ట్ చేస్తూ ప్రజలకి సంబంధించిన ట్యాబ్లెట్స్ అన్నీ అందిస్తూ ఉంటారండి. చూడండి, వాళ్ళ సేవలు కూడా ఈ టైంలో ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అలాగే వాళ్ళ సేవల్ని ఎప్పుడు గుర్తుంచుకోవాలండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి లంక ప్రాంతంలో చూసేటప్పటికి క్షణ క్షణానికి వరద అనేది పెరుగుతూనే ఉందండి. అలాంటి వర్షం పెరుగుతున్నప్పుడల్లా ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఎప్పుడు అప్రమత్తంగా ఉంటుంటారండి. కారణం ఏంటంటే
అండి, మలికిపురం మండలం, సగినేటిపల్లి మండలాల్లో ఉన్నటువంటి పెదలంక, టేకిశెట్టిపాలెం, అలాగే అప్పర్ రామలంక గ్రామాల్లో వరద అనేది వస్తుందండి. అదేనండి, మన గోదావరికి దగ్గరగా ఉండడం వల్ల ఈ ప్రాంతాలన్నీ ఎప్పుడు జూన్ జూలై నెలలో వచ్చేటప్పటికి వరదకు గురవుతుందండి. అలాంటి ఫ్లోటింగ్ ఎలా వస్తుందో, అది ఏ ఏ రేంజ్లో ఉందో, ఎలా కనిపిస్తున్నటువంటి ఫ్లోటింగ్తో సహా మొత్తం అంతా మీ ముందుకి కళ్ళగట్టుగా చూపించే విధంగా తీస్తున్నా అండి. ఒకసారి చూద్దామండి.
ఇక్కడ చూడండి, కొబ్బరికాయ వ్యాపారస్తులందరూ వాళ్ళకి సంబంధించిన కొబ్బరికాయల్ని ఈ పడవలో తీసుకొచ్చి యువతల వైపున ఉన్నటువంటి వ్యాన్లో వేయడం జరుగుతుందండి. చూస్తున్నారా? అలా ఇక్కడ వ్యవసాయదారులు అందరూ కూడా కొబ్బరికాయ వ్యాపారస్తులు కానీ అలాగే ఇక్కడ ఉండేటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వరద అనేది పైనుంచి వచ్చేటప్పటికి ఇక్కడ Floating ఒక వాటర్ ఫాల్స్ లాగా ఎలా వెళ్తుందో చూడండి.
Y V S.
ఇలా వరద అనేది పెరిగి కొలిది ఇలాగా మట్టం అనేది పెరుగుతూనే ఉంటుందండి. మనకి ఈ లంక ప్రాంతాల్లో ఉన్న కొబ్బరి చెట్లు కానీ, చేలు కానీ, చెరువులు కానీ అన్నీ మునిగిపోయేటువంటి ప్రమాదం ఉందండి. ఎలాంటి అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడల్లా గవర్నమెంట్ కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఉండి ఇందాడ వచ్చినట్టు ఫ్లోటింగ్కి ఇప్పుడు కనిపిస్తున్న ప్రాంతానికి పరిస్థితులు ఎలా కనిపిస్తున్నాయి అంటే మనం ప్రతి క్షణము వరద ఉధృత పెరిగే కొద్దీ ఏమవుతుందంటే కనుక ఇక్కడ ప్రమాద హెచ్చరికలు అనేవి పెరుగుతూనే ఉంటాయండి. ఇక్కడ లంక ప్రాంతాలు అనేవి ఎలా ఉన్నప్పటికీ ప్రజలు వాళ్ళు జీవనశైలి అంటే వాళ్ళు బయటకు వెళ్ళడం కానీ ఇవన్నీ వరదల నీటిలోంచే వెళ్తూ ఉంటారండి. ఇక్కడ చూడండి, పిల్లలతో సహా ఎలా వెళ్తున్నారు. ఇలా అందమైనటువంటి కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ లంక ప్రాంతాలు ఈ వరద వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇబ్బంది పడుతూనే ఉంటారండి. దీనికి ప్రకృతితో మనం కలిసి ఉండాలి తప్ప కానీ ప్రకృతిని వ్యతిరేకించలేమండి. అలాంటి అందమైన ప్రకృతిలో ఈ వరద వచ్చినప్పుడల్లా ప్రజలకి ఎంతో కొంత నష్టమే జరుగుతుందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి మనం సఖినేటిపల్లి మండలానికి దగ్గరలో ఉన్నటువంటి పెదలంక, కొత్తలంక దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం అండి. ఈ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి చిన్న పాయ పెరగడం వల్ల యువతల నుంచి రావడానికి అంతరాయం అనేది ఏర్పడిందండి. ఎందుకంటే రవాణా సౌకర్యాలు కానీ, వ్యాన్లు కానీ, బైకులు కానీ వెళ్ళడం అన్నీ మానేసినాయండి. అయితే ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ నడిచి రావడం జరుగుతుంది. ఇక్కడ ఉండే పడవలు చూడండి, అలాంటి పడవలన్నీ ఒక పక్కన ఆగి చూస్తున్నారండి. చూస్తున్నారా?
ఇప్పుడు సించినాడ బ్రిడ్జి కింద ఉన్నామండి. అంటే వరద పెరుగుతున్నప్పుడల్లా ఈ బ్రిడ్జి కింద చాలా వరద ఫ్లోటింగ్ అనేది పెరుగుతూ ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎప్పుడైనా ప్రకృతి కనుక వరదలు కానీ, తుఫాన్లు కానీ, సునామీలు కానీ వచ్చినప్పుడు మనం సమాజంలో పెరుగు పెంచుతున్నటువంటి ప్లాస్టిక్ అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి అందమైనటువంటి గోదావరి, అలాంటి గోదావరి ఫ్లోటింగ్ పెరుగుతూనే కొద్దీ ఏమవుతుందంటే అక్కడ ఉండేటువంటి చెత్త కానీ లేదా ప్లాస్టిక్ కానీ అంతా ఒడ్డుకు వచ్చేస్తూ ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి ప్రాంతం ఎలా ఉంది, ఏ ముందరికి వెళ్ళే కొద్దీ ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్లాస్టిక్ బాటిల్ కానీ ఇక్కడ కవర్లు కానీ చాలా మట్టుకు కనిపిస్తున్నాయండి. ఎలాంటి అందమైన ప్రాంతం అనేది మనం కనిపిస్తున్న సముద్రాలు కానీ నదులు కానీ అన్నీ పాడు చేస్తున్నటువంటిది కూడా మనమేనండి. అలాంటి ఇక్కడ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడల్లా ఇవి మనకి మనం అయితే ప్రకృతికి ఏదైతే ఇచ్చామో అది మనకి ఇవ్వడం కూడా జరుగుతుందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వరద అనేది పెరిగి కొలిది ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి పై దాకా రావడం జరుగుతుందండి. ఇక్కడ కనిపించేటువంటి పడవలు కానీ ఇవన్నీ పైకి తేలుతూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, కింద నుంచి తీసినటువంటి వీడియోని పైనుంచి కూడా తీయడం జరిగిందండి. అంటే మనం బ్రిడ్జ్ మీద నుంచి చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఉండేటువంటి గోదావరి అనేది ఎంత ఉధృతంగా ఉంది, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రాంతాలు అనేవి ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉండేటువంటి పడవలు కానీ ఆడ ఉండేటువంటి లంక ప్రాంతాల్లో నిండిపోతుండే ఎలా ఉన్నాయి చెట్లు ప్రాంతాలు కానీ ఇవన్నీ అనేది ఎలా కనిపిస్తుంది అనేది ఒక్కసారి చూడండి. అంటే ఈ వీడియో తీసి మీ ముందుకు తీసుకురావడానికి కారణం ఏంటంటే మన లంక ప్రాంతాలు అనేవి ఎలా ఉన్నాయి, ఏ రోజుకి ఎలా కనిపిస్తుంది అనే విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం వల్ల ఎంతో కొంత అప్రమత్తంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నామండి. చూస్తున్నారండి, ఇవన్నీ మనం ప్రకృతిలో ఒక భాగంగా ఉండేటువంటి వరద కానీ సునామీలు కానీ ఇవన్నీ మనల్ని ఎప్పుడు హెచ్చరిస్తూనే ఉంటాయండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి ఎంత ఫ్లోటింగ్గా వెళ్తుంది వరద కెరటాలు కానీ ఇవన్నీ కనిపించడం కానీ ఇవన్నీ మన గోదావరిలో కనిపించేటువంటి దృశ్యాలుగా చెప్పవచ్చు. చూస్తున్నారా, ఎలాంటి వరద గురించి మీకు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి మీ ముందుకు తీసుకొస్తున్నా అన్నమాట. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ ముందు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఇది నా ఫస్ట్ వీడియో అండి. ఇలా వాల్గాస్ టైప్లో తీసి ఒక వీడియో పెడదామనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి మీకు పెడుతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.